భారత్ పాకిస్తాన్ మధ్య యుద్దం జరిగితే ఉత్తర కొరియా ఎవరికి మద్దతిస్తుంది అనే అంశం రాజకీయంగా తీవ్ర చర్చనీయాంశంగా మారింది. భారత్ పాకిస్తాన్ మధ్య దశాబ్దాలుగా ఉన్న ఉద్రిక్త సంబంధాలు అప్పుడప్పుడు సైనిక ఘర్షణలకు దారితీస్తూ వస్తున్నాయి. అందులో భాగంగానే operation sindoor. ఈ నేపథ్యంలో ఒకవేళ రెండు దేశాల మధ్య పూర్తిస్థాయి యుద్దం జరిగితే అంతర్జాతీయ శక్తులు, ముఖ్యంగా ఉత్తర కొరియా వంటి దేశాలు ఎటువైపు నిలబడతాయనేది దానిపై విశ్లేషకులు తమ అభిప్రాయాన్ని చెబుతున్నారు. ఉత్తర కొరియా పాకిస్తాన్ మధ్య పంతొమ్మిది వందల డెబ్బైల నుంచి బలమైన సంబంధాలున్నాయి. ఈ సంబంధాలు ముఖ్యంగా సైనిక అణ్వస్త్రాలకు సంబంధించి ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభైలలో పాకిస్తాన్ శాస్త్రవేత్త డాక్టర్ అబ్దుల్ ఖదీర్ ఖాన్ నేతృత్వంలో ఉత్తర కొరియాకు అణ్వస్త్ర సాంకేతికతను బదిలీ చేసినట్లు అనేక నివేదికలు వెలువడ్డాయి. ఉత్తర కొరియా తన బాలిస్టిక్ క్షిపణి సాంకేతికతను పాకిస్తాన్తో పంచుకుందని, ముఖ్యంగా గౌరీ, షాహీన్ క్షిపణుల అభివృద్ధిలో సహాయం చేసిందనే వాదనలున్నాయి. అలాగే ఉత్తర కొరియా పాకిస్తాన్కు సైనిక సామాగ్రి, ఆయుధాలు, శిక్షణను అందించింది. ఇరాన్ ఇరాక్ యుద్ధం సమయంలో రెండు దేశాలు ఇరాన్కు మద్దతిచ్చిన విషయం తెలిసిందే. పాకిస్తాన్ ఉత్తర కొరియాలో రాయబార కార్యాలయాన్ని నిర్వహిస్తోంది. అలాగే ఉత్తర కొరియా పాకిస్తాన్లోని ఇస్లామాబాద్లో రాయబార కార్యాలయం ఉంది. అంటే ఈ దేశాల మధ్య ఎలాంటి సంబంధాలున్నాయో తెలుస్తూనే ఉంది. అయితే భారత్తో మాత్రం కేవలం దౌత్య సంబంధాలను మాత్రమే కొనసాగిస్తోంది. పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ఇరు దేశాల మధ్య దౌత్య సంబంధాలను స్థాపించాయి. భారత్ ప్యాంగ్యాంగ్లో రాయబార కార్యాలయాన్ని నిర్వహిస్తోంది. ఉత్తర కొరియా న్యూఢిల్లీలో రాయబార కార్యాలయం ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారత్ అణ్వస్త్ర పరీక్షలు పోఖ్రాన్లో నిర్వహించిన సమయంలో ఉత్తర కొరియా మద్దతిచ్చింది. కానీ ఎలాంటి ఆయుధాల ఒప్పందాలైతే కుదుర్చుకోలేదు. భారత్ ఉత్తర కొరియాతో వాణిజ్య సంబంధాలు కూడా ఉన్నాయి. భారత్ ఉత్తర కొరియాతో సంబంధాలను కొనసాగిస్తూనే దక్షిణ కొరియాతో బలమైన ఆర్థిక, రాజకీయ సంబంధాలను కలిగి ఉంది. అయితే ఆ రెండు కొరియన్ దేశాల నడుమ పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుందన్న విషయం తెలిసిందే. ఇలాంటి సమయంలో భారత్ను ఉత్తర కొరియా పూర్తిగా విశ్వసించదు అని నిపుణులు అంటున్నారు. ఇదిలా ఉంటే యుద్ధ నీతి మాత్రం అందుకు మరోలా ఉండే అవకాశం ఉంది. కానీ ఇప్పటివరకు అయితే ఉత్తర కొరియా తన విదేశాంగ విధానంలో యాంటీ వెస్ట్రన్ దేశాలతో ఎక్కువగా సహకరిస్తోంది. పాకిస్తాన్, చైనాతో దాని బలమైన సంబంధాలున్నాయి. భారత్, అమెరికా, ఇతర పాశ్చాత్య దేశాలతో సహకారం పెంచుకుంటున్న నేపథ్యంలో ఉత్తర కొరియాకు దూరంగా ఉండవచ్చు. అయితే అంతర్జాతీయ ఆంక్షలతో కూడా ఉత్తర కొరియా తన డెసిషన్ మార్చుకోవచ్చు. అంటే యుద్ధం జరిగేప్పుడు ఎవరికి మద్దతు ఇవ్వకుండా తటస్థంగా ఉండొచ్చు. అయితే చైనా ప్రభావం మీద కూడా ఆధారపడి ఉంటుందని నిపుణులు అంటున్నారు. యుద్ధ సన్నివేశంలో చైనా పాకిస్తాన్కు మద్దతు ఇస్తే ఉత్తర కొరియా కూడా చైనా లైన్ను అనుసరించే అవకాశం ఉంది. వీటన్నింటినీ పరిగణలోకి తీసుకుంటే ఉత్తర కొరియా స్పష్టంగా పాకిస్తాన్కు మద్దతిచ్చే అవకాశం ఎక్కువగా ఉంది.
అయితే భారత్తో ఎలాంటి వైరాలు లేవు. కానీ భారత్ మిత్రదేశాలతో నార్త్ కొరియా పేచీలు పెట్టుకుంది. అందులో దక్షిణ కొరియా, అమెరికాలు ప్రధాన దేశాలు. అయితే నిజంగా యుద్దం జరిగితే పాకిస్తాన్కు మద్దతిచ్చినా తమ దేశ సైన్యాన్ని అయితే పంపే అవకాశం లేదు. లేదంటే ఏ దేశానికి సపోర్ట్ ఇవ్వకుండా నింపాదిగా ఉండే అవకాశం ఉందని విశ్లేషకులు అంటున్నారు. ఇప్పటివరకు భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల పరిస్థితి గురించి నార్త్ కొరియా అయితే ఎలాంటి స్పందన చేయలేదు.